శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. మనిషి జీవితం, ఈ జీవితం చాలా విలువైంది. మనతో పాటు అనేక జీవరాశులు ఈ భూమి మీద పుట్టాయి. కేవలం మనిషిలో మాత్రమే ఆత్మ ఉంటుంది అనుకోవద్దు. అన్ని జీవుల్లో జీవం ఉంటుంది, ఆత్మ ఉంటుంది. పూర్వజన్మ నుంచి మనం తెచ్చుకున్నటువంటి కర్మయోగాలు ఇహంలో అంటే ఇక్కడ మన మీద ప్రభావం చూపిస్తాయి. మనకి ఈ జన్మలు ఎలా వస్తాయనేది మీకు సింపుల్గా చెప్తాను. మనం చేసినటువంటి కర్మ యోగం, యోగం అంటే పాజిటివ్ అనుకోండి, మంచి పనులు, దాన ధర్మాలు ఇలాంటివి. లేదా వేరే జీవి రూపంలోకి వచ్చింది ఆత్మ, అది చేసేటువంటి మంచి పనులు, దాని జన్మనది సార్థకత చేసుకోవడం, ఇలాంటివి. వీటి వల్ల ఆ జన్మలో కర్మయోగాలు అనేటువంటివి పరిగణనలోకి తీసుకుంటారు. అంటే వీళ్ళ కర్మ చెడ్డది ఎంత ఉంది, పాపాలు ఎన్ని చేశారు, వీళ్ళ మంచి ఎంత ఉంది, దీనికి ఒక పర్సంటేజ్ అనుకోండి. సపోజ్ ఇది కొన్ని జన్మలు ఎత్తుతూ ఉంటే ఒక జన్మ పూర్తయిన తర్వాత వాళ్ళ యొక్క కర్మ యోగాలను బట్టి వీళ్ళు తర్వాత జన్మలో ఎటువంటి రూపంలో పుట్టాలి, ఎటువంటి శరీరంలోకి వెళ్ళాలి, ఏ జీవి కింద పుట్టాలి అనేది నిర్ణయించబడుతుంది. తద్వారా వాళ్ళు ఆయా జన్మలు పూర్తి చేస్తూ ఉంటారు. ఇందులో చాలా ఉత్కృష్టమైనది, అనేక జన్మలెత్తితే కానీ రానిది మానవ జన్మ. ఆ సైకిల్లో ఈ అనేక జీవరాశుల కింద జన్మించి వాటిల్లో చేసేటువంటి సుకృత దుష్కృతాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ పరిగణలోకి తీసుకుని వీరికి ఇంకా ఉన్నతమైన మానవ జన్మ ప్రాప్తింప చేయొచ్చు అనుకున్నప్పుడు మాత్రమే మనం మనిషి కింద పుడతాం. అది కూడా దైవానుగ్రహం చేత. ఇక ప్రత్యేకంగా మానవ జన్మలో కూడా ఎటువంటి ఇంట్లో పుట్టాలి, ఏ గర్భంలో పుట్టాలి, మన స్థితి ఎలా ఉండాలి, ఎదుగుదల ఎలా ఉండాలి, అవయవాలు ఎలా ఉండాలి, లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా జీవితంలో, అంటే శారీరకమైనవి, స్థితిపరంగా, ఇవన్నీ కూడా యోగ కర్మల మీద ఆధారపడి ఉంటుంది. యోగం బలమైంది అయితే మనం ఏ జన్మెత్తినా కూడా మనం ఒక గొప్ప వారి ఇంట్లోకి వెళ్ళడం, వాళ్ళ ఇంట్లో మనం జీవించడం లాంటివి జరుగుతాయి. నేను గతంలో కూడా ఇదే విషయం చెప్పాను. వాడి కర్మ వాడిని కుక్కలా పుట్టించింది, కానీ వాడి యోగం, అంతక్రితం వాడికి ప్రాప్తించిన యోగం అది ఓ గొప్ప వారి ఇంట్లో కుక్క కింద పుట్టేలా చేసింది, లేదా వాళ్ళ ఇంటికి వెళ్ళేలా చేసింది. తద్వారా అది కుక్క అయినప్పటికీ కూడా అది వాళ్ళ ఇంట్లో పడక గదిలోకి వెళ్ళి ఆ పడక గదిలో పడుకోగలుగుతుంది. అది దాని యోగం అన్నమాట. కర్మ ఏంటి? అది కుక్కగా పుట్టడం.
యోగం కారణం చేత ఆ కుక్క ఓ గొప్పవారింట్లో వాళ్ళతో పాటు సంచరిస్తూ గొప్ప గొప్ప పదార్థాలు తింటూ వాళ్ళ మంచమే పడుకుంటూ సన్నిహితంగా ఉంటూ అటువంటి వ్యక్తుల్ని మనం చూడడానికే ఆరాటపడుతూ ఉంటాం. ఆ వ్యక్తిని చూడాలి. వాళ్ళ ఇంట్లో ఆడుకుంటూ ఉంటుంది ఇది, వాళ్ళు ముద్దు చేస్తూ ఉంటారు, అది దాని యోగం అన్నమాట. కర్మల్లా ఏంటంటే అది కుక్క అయిపోతాడు. అది ఎంత గొప్పగా ఉన్నా అది కుక్కే కదా, అది దాని కర్మ అన్నమాట. అలాగే మన యోగ కర్మలు మనమే ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అనేక జన్మలు ఎత్తిన తర్వాత మన ఆత్మ మనం తెచ్చుకున్నటువంటి కర్మల యొక్క కారణం చేత ఈ కర్మలు ఎప్పుడు కూడా ఆత్మకి ప్రాప్తించి ఉంటాయి, శరీరానికి ప్రాప్తించి ఉండవు. శరీరాన్ని ఇబ్బంది పెడతాయి తప్ప శరీరంతో అంతమైపోవు, కూడా క్యారీ అవుతూ ఉంటాయి. ఈ ఆత్మ ఏ రూపంలోకి వెళ్తే దాంట్లోకి ఇవన్నీ కూడా వెళ్తూ ఉంటాయి. అసలు ఆ రూపంలోకి వెళ్ళడానికి కారణమే కర్మ అన్నమాట. యోగం కూడా కారకత్వం వహిస్తుంది, వాళ్ళ ఎటువంటి స్థితిలో వాళ్ళు పుట్టాలి అనేది. యోగ కర్మల చేత ఈ జనన మరణాలు ఆయా రూపాల్లో పుట్టడం ఇలాంటివన్నీ సంభవిస్తూ ఉంటాయి. ఏదేమైనా ఆత్మ అనేది సుమారుగా శాశ్వతమైన పదార్థం కింద భావించండి. ఇది ఎప్పటికీ కూడా మరలా మరలా పుడుతూనే ఉంటుంది. ఇక మానవ జన్మలో మాత్రమే ఇక ఈ జన్మరాహిత్యం, ఈ జన్మలు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి బయటకు వచ్చేయడానికి, శూన్యంలో కలిసిపోవడానికి ఒక అవకాశం ఉంటుంది. దాన్నే మోక్షం అంటారు. అది చాలా దుర్లభమైంది, ఎవరికో కానీ అది ప్రాప్తించదు. చిన్నతనం నుంచి వాళ్ళ కర్మ ప్రభావాల చేత వాళ్ళు ఏ ఇంట్లో పుట్టినా ఎక్కడ పుట్టినా వాళ్ళు తెలుసుకోవలసిన జ్ఞానాన్ని తెలుసుకుని అక్కడి నుంచి జాగ్రత్తగా జీవిస్తూ, అలా జీవిస్తున్నా కూడా వారి చివరి రోజుల్లో వాళ్ళ దగ్గర పూర్వం నుంచి ఉన్నటువంటి కర్మ ఉంది కదా, అది వ్యాధి రూపంలో బాధిస్తూ ఉంటుంది. దేనికోసం అంటే కర్మ పరిపక్వత అవ్వాలంటే అనుభవించేయాలి. చాలామంది మహానుభావులు కూడా చివరి రోజుల్లో చాలా అవస్థలు పడ్డారు. వాళ్ళని చూసి అనుకునేవారు, ఇదేంటి గొప్ప పండితుడు, మూడు పూట్ల సంధ్యావందనం చేస్తాడు, లేదా గొప్ప ఆధ్యాత్మికవేత్త, ఇతనికి ఈ రోగం ఎలా వచ్చింది అనుకుంటారు. అది కర్మ ప్రభావం. కర్మ ఏం చేస్తుందంటే ఆ పరిపక్వత అది పూర్తి అయిపోవడానికి శరీరం మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అప్పుడు కూడా స్థితప్రజ్ఞులు ఏం చేస్తారో తెలిసిన ఈ విషయాన్ని గ్రహిస్తారు. ఎలాగా అంటే, నా కర్మ నా మీద ప్రభావం చూపిస్తోంది, ఈ కర్మ పూర్తి అయిపోవాలి కాబట్టి దీన్ని నేను అనుభవించాలి అనే జ్ఞానం వాళ్ళకి తెలుస్తుంది. దానివల్ల వాళ్ళ కర్మను అనుభవించేస్తారు. వాళ్ళు గతంలో చేసినటువంటి సాధనలు కావచ్చు, వాళ్ళు ఎంచుకున్నటువంటి ఆధ్యాత్మిక మార్గం కావచ్చు, ఇవన్నీ మంచివే. అయినప్పటికీ చివరి రోజుల్లో ఎందుకు వ్యాధికి గురయ్యారంటే వారి కర్మ పూర్తయిపోతుంది అక్కడ. అది మళ్ళీ శేషం ఉండిపోయింది అనుకోండి, వీళ్ళకి మోక్షం రాదు కదా. అందుచేత దాన్ని కూడా అనుభవించేస్తారన్నమాట. పూర్తిగా అనుభవించేసి ఆ రోగాలు ఇబ్బందులు అన్నీ అనుభవించేసి చివరి రోజుల్లో శూన్యంలోకి వెళ్ళిపోతారు, మోక్షాన్ని పొందుతారు. ఈ మోక్షాన్ని పొందడం అనేది చాలా అరుదైన అంశం.
సాంసారికమైన జీవితంలో లౌకికంగా మామూలు అందరిలాగా ఉండేటువంటి వాడు మోక్షం పొందడం అనేది అసాధ్యం అన్నమాట. ఏ దాన ధర్మాలు చేసినా, ఏ పూజా పురస్కారాలు చేసినా మోక్షం అనే పదాన్ని మనం ఎప్పుడూ ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం లౌకికంగా ఉన్నాం, ఇవన్నీ సాధ్యపడే అంశాలు కాదు. కాకపోతే జన్మ ఎలాగో సంభవిస్తుంది. మళ్ళీ ఆ జన్మే కాస్త ఉన్నతమైనటువంటి జన్మను మరలా మనం పొందడం కోసం ఇక్కడ చిన్న వాళ్ళకి దానం చేయడం, మంచి కార్యక్రమాలు చేయడం, మనం సంపాదించిన దాంట్లో 10 మందికి ఉపయోగపడేలాగా, మన కుటుంబానికి ఇబ్బంది లేకుండా ఉండేలాగా వాళ్ళకి సహకారం చేయడం, ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఏ వ్యక్తికైనా వాడి అవసరం వరకు మాత్రమే డబ్బు యొక్క అవసరం ఉంటుంది. అంటే వాడికి ఒక స్థాయి ఉంటుంది, ఆ స్థాయిని బట్టి వాడికి ఎంతవరకు కావాలి అనేది ఒక పరిమితి ఉంటుంది. అది దాటిన తర్వాత ఆ నెంబర్లు చూసుకుందుకు తప్ప ఆ డబ్బులు దేనికి పనికిరావు. వాడు ఎలాగో బయటికి తీయడు, దానివల్ల ఉపయోగం ఏం లేదు. సత్కర్మలు చేయాలి. కొంతమంది నిరుపేదలకు, అభాగ్యులకు సహకారం చేస్తూ ఉంటారు. కనీసం వాళ్ళకి మనం సహకారం చేసినా, ఊతం ఇచ్చినా కూడా అదొక సత్కార్యం కింద పరిగణించబడుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి దాన ధర్మాలు చేయడం వల్ల ఇక్కడ మనం ప్రాప్తించుకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో దానితో పాటుగా పూర్వం నుంచి మనం తెచ్చుకున్నటువంటి కర్మ ప్రభావాలు మనమే తగ్గుతూ ఉంటాయి. దానివల్ల మంచి జన్మ మరలా ప్రాప్తిస్తుంది. దేవతల గురించి మాట్లాడుకుంటే పరమాత్మ అంటారు. మనలో ఉన్నదాన్ని ఆత్మ అంటారు కదా, మన పైన ఉన్నదాన్ని పరమాత్మ అంటారు. పరమాత్మలో కలిసిపోయాడు రే అంటారు. పరమాత్మ అంటే దేవతలకు శరీరాలు ఉండవు. దేవతలు సంపూర్ణంగా ఆత్మస్వరూపం. అందుచేతనే ఎక్కడ తలుచుకుంటే అక్కడ ప్రత్యక్షం అవడం, ఎక్కడ పడితే అక్కడ ఉండడం. శరీరం ఉంటే అది సాధ్యపడుతుందా? శరీరం ఉంది, ఇప్పుడు నాకు శరీరం ఉంది, నన్ను ఎవరో తలుచుకున్నారు, నేను వెళ్ళి వాళ్ళకి ఎలా కనిపించగలుగుతాను? అది అసాధ్యం. ఆత్మ అయితే అలాగా దర్శనం ఇవ్వగలుగుతుంది. అందుచేతనే ఆత్మ అంటే సాధారణమైన మానవ మాత్రులకు ఉండేటువంటి ఆత్మ కాదు, జీవరాశుల్లో ఉండేటువంటి ఆత్మ కాదు. అది చాలా కొన్ని వేల రెట్ల శక్తివంతమైనటువంటి ఆత్మ అన్నమాట. అలా అవ్వడానికి వాళ్ళు అనేక తపస్సులు చేసి ఉన్నారు. చాలా తీవ్రమైన యోగం చేత దేవతల యొక్క సృష్టి జరిగింది. కొంతమంది దేవతలు వారంతట వారే ఆవిర్భవించిన, కొంతమంది దేవీ దేవతల్ని సృష్టించారన్నమాట. సృష్టించడం అంటే మనం సృష్టించడం కాదు, ఆయా దేవతల అవసరార్థం సృష్టించారన్నమాట. వీళ్ళందరూ కూడా పరమాత్మ స్వరూపాలు, తీవ్రతరమైనటువంటి ఆత్మలు అన్నమాట. అందుకే మనం నివేదన పెట్టినప్పుడు పదార్థం కరిగిపోదు, అది పూర్తయిపోదు, అది ఎవరూ తినేసేరన్నమాట. అది అలాగే ఉంటుంది. దాని రుచిలో భేదం వస్తుంది. దానికి కారణం కూడా అదే. వాళ్ళు గ్రహిస్తారు. ఎలాగంటే పరోక్షంగా. ఎప్పుడూ కూడా దేవీ దేవతలు సంపూర్ణమైన శరీరాన్ని పొంది కానీ పోలి కానీ ఉండరు. వాళ్ళు ఇలా ఉంటారు, ఇలా ఉండేవారు అనే దాన్ని ఉదాహరిస్తూ ధ్యాన శ్లోకాలు చెప్తారు.
ఇలా భావిస్తూ చెయ్యవయ్యా అని చెప్పి ధ్యాన శ్లోకాలు చెప్తారు తప్ప వాళ్ళు అలా ఉండరు. దేవీ దేవతలందరూ కూడా సంపూర్ణమైనటువంటి ఆత్మస్వరూపాలు. అందుచేతనే మనం ఎక్కడ దండం పెట్టుకుంటే అక్కడ దేవుడు ఉంటాడు అని మనం నమ్ముతాం కదా, ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాడని. దీనికి ఇవే కారణాలు అన్నమాట. మనం మంత్రాలు చదివేటప్పుడు దాంట్లో ఉండేటువంటి బీజాల యొక్క కూడిక, సమన్వయం అంటారు కదా, దానివల్ల ఆయా దేవతలు ప్రేరణకు గురవుతూ ఉంటారు. వాళ్ళకి మనం పెట్టేటువంటి నివేదన, చేసే ఉపచారాలు, వాళ్ళని మనం ఈ మూల మంత్రంతో అనేక సార్లు కీర్తన చేయడం, అంటే వారి యొక్క మూలాన్ని జపం చేస్తూ ఉండడం, అది ప్రేరణలో ఒక భాగం అన్నమాట. అలా ప్రేరేపించబడినటువంటి పరమాత్మలు మనకు యజ్ఞఫలాన్ని ఇవ్వడం కోసం సాక్షాత్కరించడం లేదా అనుగ్రహించడం లాంటివి చేస్తూ ఉంటారు. సాధారణ మానవ మాతృలకి వాళ్ళు శరీరంలో ఎప్పుడూ కనిపించరు, సాధారణమైన శారీరకమైన రూపంలో కనిపించరు. ఎప్పుడూ వారు ఆత్మస్వరూపంగానే ఉంటారు. కాబట్టి ఏదో ఒక రూపంలో వారికి నేను ఉన్నాను అని అభయం ఇస్తారు, లేదా వాళ్ళకి చెప్పాల్సింది ఏదైతే ఉందో అది చెప్పేస్తూ ఉంటారు. ఆత్మకి పరమాత్మకి తేడాది. మన శరీరం లోపల ఆత్మ ఉంటుంది. నేను గత కార్యక్రమంలో చెప్పాను, మనం నిద్రించినప్పుడు మనలో రెండు సెన్సులు ఉంటాయి. అవి సూక్ష్మ శరీరాలు అన్నమాట. అంటే ఈ సూక్ష్మ శరీరాలు, స్థూల శరీరాలు ఇలాంటి పదాలు వాడితే అర్థం కాదని సెన్స్ అని చెప్పాను. దేవీ దేవతల యొక్క శక్తి చాలా తీవ్రమైంది. అమ్మవారైనా అయ్యవారైనా ఈ దేవీ దేవతల యొక్క శక్తులు చాలా తీవ్రమైనవి అన్నమాట. ఒకే దేవుడికి సంబంధించిన అనేక ఆలయాలు ఉంటాయి అనేక ప్రాంతాల్లో. ఆయన అక్కడ ఉంటాడా ఎక్కడ ఉంటాడా అని కొంత వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. దేవుడు సర్వాంతర్యామి అని ఎందుకన్నారంటే ఆయన పరమాత్మ కాబట్టి ఎక్కడంటే అక్కడ ఉంటాడు, ఇక్కడి నుంచి అక్కడ ప్రత్యక్షం అవ్వగలడు. ఈ ఆత్మకు ఉండేటువంటి ప్రతి లక్షణం, దానికి సహస్రాధికమైనటువంటి లక్షణాలు పరమాత్మకు ఉంటాయి. మనందరినీ నియంత్రించేది అదే. మన ఆలోచన విధానం, కర్మలు, యోగాలు వీటన్నిటికీ కారకత్వం వహించి మరలా మనకి ఇంకొక జన్మ ఎటువంటిది ప్రాప్తింప చేయాలి అనేది నిర్ణయించేది కూడా ఆ పరమాత్మ స్వరూపాలే. మనం జపం చేసేటువంటి, పూజించేటువంటి ప్రతి దేవీ దేవతలందరూ కూడా పరమాత్మ స్వరూపంగానే మనం భావించాలి. దేవతలు అంటే ఏదో భిన్నమైన వారు అని భావించకూడదు. వారు పరమాత్మ స్వరూపం అంటే మనకన్నా ఉన్నతమైనటువంటి ఆత్మజ్ఞానం కలిగిన వారు, శక్తివంతులు. వారిని అలా భావిస్తూ ఆరాధన చేస్తే వారు మనకు దగ్గరకు వస్తారు. మనం చేసేటువంటి ఉపచారాలు వాళ్ళు స్వీకరిస్తారు, మన బాధను అర్థం చేసుకుంటారు, మన సమస్యల్ని తీరుస్తారు. ఇటువంటి నమ్మకంతో చేసేటువంటి జప విధానాలు ఏవైతే ఉంటాయో వాటికే పటుత్వం ఎక్కువగా ఉంటుంది. ఇతర మతాల్లో కూడా వారు వారు వారి దేవుళ్ళను పూజిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఆత్మస్వరూపాలు. అందుచేతనే ఎవరు ఏ మతంలో పూజించినా కూడా ఆ ఆత్మస్వరూపమైనటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నారో వారి కృపచేత వాళ్ళు అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద మతం హైందవం. ఇది కేవలం మతం కాదు, సంప్రదాయం.
గొప్ప సంప్రదాయం అన్నమాట. ఇక అందరూ కూడా ఇదే సంప్రదాయంలో నడవాలని అనుకోరు. ఎవరికి నచ్చిన సంప్రదాయంలో వాళ్ళు ఉంటూ ఉంటారు. ఎవరు ఏది ఎంచుకున్నా పరమాత్మని ప్రేరణ చేసే, అంటే ఆత్మని ప్రేరణ చేసేటువంటి మెథడ్స్ ఏవైతే ఉన్నాయో దానివల్లే వాళ్ళ ప్రేరణ గావిస్తూ దాని నుంచి వాళ్ళు ఫలితాన్ని పొందగలుగుతున్నారు. సనాతన ధర్మంలో చెప్పబడిన ప్రతి దేవీ దేవతలందరూ కూడా సర్వశక్తివంతులు. వారిని మనం మన వైపు తిప్పుకునేలాగా, ఆకర్షించేలాగా మనం చేసేటువంటి జప విధానాలు, అనుష్ఠానాలు ఇవేవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా ఆచరిస్తే కనుక వారి నుంచి మనకు ప్రాప్తించాల్సినటువంటి ఫలితం యావత్తూ కూడా మనం పొందగలుగుతాం. ప్రతి జీవరాశిలో ఉండేటువంటిది ఆత్మ. మనందరికన్నా, ఈ జీవరాశులన్నింటికన్నా చాలా శక్తివంతమైనటువంటి స్థాయిలో ఉన్నది పరమాత్మ. ఇది గ్రహిస్తే చాలు. దేవీ దేవతలందరూ కూడా పరమాత్మ స్వరూపాలు. మనం వారిని అలాగే భావించాలి. మనం చేసే విగ్రహారాధనలో దేవీ దేవతలు ఇలా ఉంటారు అని మనం భావించడం తప్ప వారు ఆయా స్వరూపాలలో దర్శనం ఇవ్వడం మాత్రం సంభవించదు. అలా సంభవించాలంటే ఖచ్చితంగా తపస్సు చేయాలి. సాధారణమైనటువంటి అనుష్ఠానం, జపమార్గాలు ఎంచుకునేటువంటి వారు యజ్ఞఫలాన్ని పొందగలుగుతారు. శబ్ద స్పర్శ రసరూప గంధాలు అని చెప్పాను నేను మొన్న కార్యక్రమంలో. అవన్నీ కూడా ఆస్వాదించగలుగుతారు తప్ప ప్రత్యక్షంగా పరమాత్మని చూడగలిగేటువంటి స్థాయి సగటు సాధకుడికి ప్రాప్తించకపోవచ్చు. వారి వారి స్థాయిని బట్టి వారికి చేయాల్సిన ప్రేరణ ఆధారపడి ఉంటుంది. సాధారణమైన గణాలు ఉంటాయి. వీటిని సంకల్ప మాత్రంగా, స్మరణ మాత్రంగా సంతుష్టి చెందేస్తాయి. దానికోసం ఎవరు పాకులారరు ఎక్కువ మంది. ఈ ప్రేత విద్యలు, పైశాచిక విద్యలు ఉంటాయి కదా, ఎవరైతే పిలుస్తారో వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాయి. పరమాత్మ స్వరూపాలు అలా కాదు కదా. వాళ్ళని తృప్తిపరచాలి, నమ్మిక కలగాలి. సర్వోన్నతమైనటువంటి శక్తి కాబట్టి దీర్ఘకాలికంగా వారిని మనం పూజిస్తూ ఉండాలి. ఈ గణదేవతలు ఉంటాయి కదా, ఇలాంటి వాటిని మనం ప్రేరణ చేయడం మొదలుపెట్టామంటే అవి ఖాళీగా ఉంటాయి, వాళ్ళ కొరకు చేసే వాళ్ళు ఎవరు ఉండరు. అందుచేతను వెంటనే ఆకర్షించబడతాయి. అందుచేతనే కొన్ని కొన్ని విద్యలు 40 రోజుల్లో, 30 రోజుల్లో కర్ణ విద్యలు, పైశాచిక విద్యలు అని చెప్తారు కదా, అవి మరలా వీళ్ళ దగ్గర పని చేయడానికి దీర్ఘకాలికంగా కావచ్చు, కొద్ది రోజులే కావచ్చు, పని చేయడానికి త్వరితంగా వీళ్ళని ఆకర్షించడానికి కారణం అది. ఆత్మస్వరూపంగా మారిన తర్వాత ఎవరికైనా సరే, అది మనిషికైనా దేవీ దేవతలకైనా, వాళ్ళ ఆహారపు అలవాట్లలో చాలా మార్పులు వస్తాయి. దేవీ దేవతలు సంపూర్ణమైన ఆత్మస్వరూపాలు, కానీ గొప్పదైనటువంటి ఆత్మ కాబట్టి వారిని మనం పరమాత్మ అని పూజిస్తూ ఉంటాం. ఈ విగ్రహారాధన చేసేటప్పుడు విగ్రహంలో దాగి ఉన్నటువంటి చైతన్యం అందులోకి ప్రవేశింప చేయడానికి అనేక మంత్రాలతోటి ఆ శక్తిని అంతటినీ తీసుకొచ్చి దీనిలో నిక్షిప్తం చేస్తూ ఉంటారు. తర్వాత కూడా అవి అందులోనే కొనసాగుతూ ఉంటాయి. చైతన్యం ఒకసారి యాక్టివేట్ అయిన తర్వాత విగ్రహంలో దీర్ఘకాలికంగా ఉంటుంది. తర్వాత ఆ విగ్రహాన్ని పూజించేటువంటి వారు రోజు జపం చేస్తూ, తృప్తిపరుస్తూ, సక్రమంగా ఆచరిస్తూ ఉంటే ఏదైతే ఆవాహన చేసినటువంటి శక్తి ఉందో ఆ చైతన్యం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ ఉంటుంది. అలాంటి విగ్రహాన్ని పూజించడం, ధ్యానించడం, పునః పునః మరలా మరలా దర్శనం చేసుకోవడం చేత ఆ చైతన్యం ఏదైతే ఉందో అది అందరికీ కూడా ప్రాప్తించి కామ్యసిద్ధి కలుగుతుంది. మనం అనుకున్న కోరికలు గుళ్ళోకి వెళ్తే ఎలా తీరతాయంటే విగ్రహానికి ఆపాదించబడిన చైతన్యం ఏదైతే ఉందో దానిని మరలా మరలా రోజు కూడా చక్కగా దానికి అర్చకులు పూజ చేస్తూ దాన్ని మరింత వృద్ధి చేస్తూ ఉంటారు కదా. అంతటి చైతన్యాన్ని మనం ప్రత్యక్షంగా చూడడం చేత, పరోక్షంగా స్మరించడం చేత మనకు ఆ యజ్ఞఫలం ప్రాప్తిస్తూ ఉంటుంది. ఆ పాజిటివ్ ఆరా అంతా కనెక్ట్ అవుతుంది. ఆలయాలకు వెళ్ళి ప్రదక్షిణ చేయడానికి కూడా కారణం అదే. ఒక చైతన్యాన్ని ప్రత్యక్షంగా చూసిన దానికి, చైతన్యం చుట్టూ తిరిగిన దానికి చాలా తేడా ఉంటుంది. చుట్టూతరా తిరుగుతూ ఉంటే మజ్జిగని చిలికితే వెన్నపూస వచ్చినట్టు ఈ ప్రదక్షిణాల్లో ఉండేటువంటి ఆంతర్యం కూడా అదే అన్నమాట. యజ్ఞఫలం త్వరితంగా ప్రాప్తిస్తుంది. విగ్రహానికి ఉన్నటువంటి చైతన్యం అది వృత్తాకారంలో 360 డిగ్రీల్లో మనం దానికి ప్రదక్షిణ చేస్తూ ఉంటే దాని నుంచి ప్రాప్తించేటువంటి పాజిటివ్ ఆరా అంతా కూడా మన శరీరానికి ప్రాప్తింపజేస్తుంది అనమాట. తద్వారా మన ఆలోచన విధానం కావచ్చు, మన స్థితిగతులు కావచ్చు, వీటిల్లో అభ్యున్నతి కలుగుతుంది. సనాతన ధర్మంలో చెప్పే ప్రతి అంశం వెనకాల ఖచ్చితంగా సైన్స్ ఉంటుంది. ఈ రోజుల్లో పాపం దాని గురించి తెలియని వాళ్ళు మూఢనమ్మకంగా దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనం ఏదైనా ఒక విధానం చేసామంటే అందులో ఆంతరంగికమైన విషయం ఏంటనేది తెలుసుకోవాలి. కొన్ని బీజాల సమన్వయంగా మంత్రం సృష్టించబడుతోంది. ఈ మంత్రంలో అనుసంధానం చేయబడినటువంటి బీజాలు ఒకదానితో ఒకటి సమ్మేళనం అవ్వడం చేత ఎలాంటి శక్తి ప్రాప్తిస్తోంది, ఒకవేళ దీంట్లో బీజాలు మారితే ఎలాంటి ఫలితాలు లభించవచ్చు అనేటువంటి శోధనా జ్ఞానం సాధకుడికి ఉండాలి. తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉండాలి. అలాగని ఏది పడితే అది మూలమంత్రాల్లో మనం కలిపేసి జపం చేయమని కాదు, గురువుగారి అనుమతితో వారి ద్వారా విషయ జ్ఞానాన్ని తెలుసుకోవాలి. తర్వాత ప్రయోగాత్మకంగా గురువుగారి పర్యవేక్షణలో ఇటువంటివన్నీ మనం ప్రయోగాత్మకంగా పరిశీలిస్తూ ఉండాలి. శాస్త్రం అంటే పుస్తక జ్ఞానం కాదు, అనుభవసారం. మనం ఒక విధానాన్ని ఆచరిస్తున్నప్పుడు దానివల్ల మనకి కలిగినటువంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎవరికైతే దాని అవసరం ఉంటుందో అటువంటి వారికి తెలియచేస్తే వారి సాధనా క్రమంలో కూడా వీటిని అన్వయించుకుని ఉన్నతమైన సాధన చేయగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.